ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు సాంబశివరావు.
ఏం చేస్తున్నారు?
నేను వెటనరీ చేస్తాను, వ్యవసాయం చేస్తాను.
ఓకే. మరి గవర్నమెంట్ మారింది ఇప్పుడు మనకి 4 నెలలు అవుతుంది. ఎలా ఉందండి గవర్నమెంట్?
గవర్నమెంట్ ఎలా ఉందో కొంచెం పర్లేదు. అది అన్నీ మొత్తం తిరగేసుకు రావాలి కదా వెనక నుంచే, కొంచెం లేటు పట్టుద్ది చేయటానికి. అంతేగాని ఇప్పుడు కావాలంటే కావాలి కాదు, వీడు అంతా పీకల దాకా ముంచిపోయాడు దేశాన్ని. అవన్నీ లేట్ అయితే కొంచెం లేటు పట్టుద్ది, చేస్తారు.
చేస్తారు.
ఒక్కొక్కటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు దీపం కార్యక్రమం ఒకటి నిన్న విఘం చేశారు కదా, దీపం కార్యక్రమం అదే ఒక్కొక్కటి చేస్తున్నారు.
అవును. మరి మహిళల పైన అత్యాచారాలు ఎక్కువైనాయి 4 నెలల నుంచి అని చెప్పేసి రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు కదా కొంతమంది.
ఏమంటే వాళ్ళు చేయటానికి, వాళ్ళు చేసిన పని అంతా చేయటానికి వీళ్ళ మేము చెబుతున్నారు. ఎక్కడ జరిగినా చెప్పండి, వాళ్ళ దగ్గర ఏమైనా చెప్పిన జరిగినా చెప్పాలి. ఇప్పుడు చేసిందని ఒక గుడ్డగాల్చి మీద వేయటం కాదు, నువ్వు ఎక్కడైనా చూపించి పలానాళ్ళు వ్యభిచారం జరిగింది, దాని గురించి నువ్వేమి గవర్నమెంట్ ఏం చర్య తీసుకోలేదని చూపిస్తే అప్పుడు తెలుస్తుంది.
అంటే జగన్ గారు ట్వీట్ పెట్టి జగన్ గారు స్పందించేదాకా గవర్నమెంట్ ఏం చేస్తుందని క్వశ్చన్ చేస్తున్నారు కదా ప్రజలు.
గవర్నమెంట్ జగన్ గారు ఏం స్పందిస్తాడండి? జగన్ గారు చేసిన పనులన్నీ చెప్పమనండి ముందు. అవి ఒకటి చెప్తే దీని అనుమానాలు అవి వస్తాయే.
అంతే అంటారు.
నువ్వు లేదు, నువ్వు చేశారు దాన్ని నిరూపించు ఫలానాళ్ళు చేశారని.
అంతే అంటారు. ఓకే. మరి ఇప్పుడు మనకి విపరీతంగా కరెంటు బిల్లు ఉన్నాయి, విపరీతంగా కూరగాయల రేట్లు అన్నీ మండిపోతున్నాయి, నేను వస్తే తగ్గిస్తానని చెప్పేసి బాబు గారు అన్నారు. మరి ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది?
బాబు గారు అన్నా కానీ మరి ఇప్పుడు అవన్నీ జగన్ గారు జీవోలు పెట్టి, దొంగ జీవోలు పెట్టి లోన్ పెట్టిన జీవోలే కదండి ఇప్పుడు బయటకు తీస్తుంది. ఆ జీవోలని ఇంతవరకు నువ్వు ఏ జీవో పెట్టావు బయటకు తీయలేదు కదా. అవన్నీ ఇప్పుడు వస్తున్నాయి. వీళ్ళు వచ్చినాక, బాబు గారు గవర్నమెంట్ వచ్చినాక బయటకు పెడుతుంది.
అంటే జీవోలు మార్చే స్టెమినా ఉంది కదా మీకు అని క్వశ్చన్ చేస్తున్నారు కదా ప్రజలు.
ఏమంటే జీవోలు మార్చితే నువ్వు పెడితే వరుసన నిదానంగా తీస్తారండి. అప్పుడే ఎవరితే ఇప్పుడు ఇంకా అసెంబ్లీ మీద బడ్జెట్ పెట్టలేదు, ఎక్కడ తీస్తారు?
అవును.
ఎక్కడ మార్చడానికి అవకాశం ఉంటుంది? బడ్జెట్ వేయాలి కదా.
బడ్జెట్ వేస్తేనే
బడ్జెట్ అయితేనే కానీ అన్నీ తీయడానికి వీల్లేదు.
మొత్తానికి 4 నెలల కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా అనిపిస్తుంది సార్?
పరిపాలన బాగానే ఉందండి,
బాగానే ఉంది. పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని నమ్మకం ఉందా?
జరుగుద్ది, ఏం పర్లేదు, జరుగుతుంది.
జరుగుతుంది. జరుగుతుంది. Okay okay, thank you.